రాష్ట్రంలో గంజాయి విక్రయాలు, రవాణా నియంత్రణపై పెరిగిన నిఘా ఫలితాలిస్తోంది. ప్రభుత్వ ఆదేశాల మేరకు పోలీసు శాఖ నిఘా పెంచడంతో పాటు ముఖ్య రహదారులు, కూడళ్లపై దృష్టి సారించడంతో గంజాయి భారీగా పట్టుబడుతోంది. ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఒక్కరోజులోనే 56.50 లక్షల రూపాయల విలువైన 1128 కిలోల గంజాయి పట్టుబడింది. విజయనగరం జిల్లా రామభద్రాపురం వద్ద బొగ్గు రవాణా మాటున తరలిస్తున్న 810 కిలోల గంజాయి, పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలం మాతమూరు వద్ద వాహన తనిఖీల్లో 318 కిలోల గంజాయి పట్టుబడింది. రామభద్రాపురం మండలం కొట్టక్కి చెక్పోస్టు వద్ద ఒక లారీ, 2 బొలేరో వాహనాల్లో తరలిస్తున్న గంజాయి సహా డ్రైవర్లను అదుపులోకి తీసుకున్నామని బొబ్బిలి డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. బొలేరో వాహనాలకు నిందితులు ఫేక్ నెంబర్ ప్లేట్స్, వాహనానికి ముందు పోలీసు బోర్డు కూడా ఏర్పాటు చేసినట్లుగా విచారణలో వెల్లడైందన్నారు. మన్యం జిల్లా వేటగాని వలస కూడలిలో వాహనాలు తనిఖీ చేస్తుండగా అరకు నుంచి సాలూరు వైపు నెంబర్ ప్లేట్లు లేకుండా వచ్చిన కారులో 318 కిలోలు గంజాయిని గుర్తించి స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా అదనపు ఎస్పీ దిలీప్ కిరణ్ తెలియజేశారు.
ఒక గంజా కారులో 318 కేజీల గంజా అక్రమంగా తరలిస్తూ ఇద్దరు వ్యక్తులతో పాటు పట్టుబడడం జరిగింది. A1 ముద్దాయి అయినటువంటి మద్దాల వంశీ, A2 ముద్దాయి అయినటువంటి గంధగరువు విలేజ్, అనంతగిరి మండలం, ఏఎస్ఆర్ జిల్లా ట్రాన్స్పోర్టర్స్ గా గంజాయిని అక్రమంగా తరలిస్తున్నారు. సప్లయర్ అయినటువంటి A4 Balu, Kilagada village, Hukumpeta మండలం, ఏఎస్ఆర్ జిల్లా, వారి దగ్గర నుంచి ఆర్గనైజ్ చేస్తూ ఈ మాఫియాని రన్ చేస్తున్నటువంటి ఆర్గనైజర్ అయినటువంటి A3 ముద్దాయి శెట్టి ఉమామహేశ్వరరావు అలియాస్ మహేష్ అలియాస్ హుస్సేన్, వీరు ఒరిస్సా బార్డర్ ఉన్నటువంటి డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి కొంచెం కొంచెంగా ఈ గంజాయిని ప్రొక్యూర్ చేసి టువర్డ్స్ తెలంగాణ, అక్కడ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి సప్లై చేస్తూ చేసేటువంటి అక్రమ రవాణాని డెప్త్లోకి వెళ్ళి ఇన్వెస్టిగేషన్ క్యారీ అవుట్ చేస్తారు.
ఫస్ట్ ఉన్న బొలెరో వ్యాన్లో అందులో ఒక 30 కిలోస్ గాంజా ఉందండి. అలాగే రెండో వెహికల్ అయిన బొలెరో పికప్లో కూడా ఒక 30 కిలోస్ గాంజా ఉంది. అలాగే ఈ వెహికల్ లారీ ఏదైతే ఉందో అది బొగ్గు లోడుతో వస్తుందండి. బొగ్గు లోడుతో వస్తూ పైన చుట్టూ కోల్ లోడ్ ఉంది, కోల్ ప్యాకెట్స్ ఉన్నాయి, బస్తాలు. మధ్యలోనేమో ఒక అన్ని ఖాళీ చేసి అక్కడ గాంజాని అందులో గాంజా దొరికింది. 25 బ్యాగులు ఉన్నాయి ఆ లారీలో. ఒక్కొక్క బ్యాగ్లో కూడా ఆల్మోస్ట్ 30 కిలోస్ గాంజా ఉందండి. ఈ మూడు వెహికల్స్లో కలిపి 810 కేజీలు గాంజా దొరికిందండి. ఉందో ఎవ్రీథింగ్ అంటే ఎక్కడ సోర్స్ ఎక్కడ దీనికి అన్నది మేము తెలుసుకోవాల్సి ఉంది. మిగతా రిమైనింగ్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అప్రహెండ్ చేసి సోర్స్ ఎక్కడికి వచ్చింది, తిరిగి డెస్టినేషన్ కూడా ఎక్కడికి చేరుతుంది అని చెప్పేసి కూడా మేము ఇన్వెస్టిగేషన్ చేస్తామండి.